ప్రస్తుతం సమాజంలో పెళ్లిళ్లు తదితర వేడుకలు ఆడంబరంగా జరుగుతున్నాయి. ఒకరిని చూసి మరొకరన్నట్లుగా మధ్యతరగతి ప్రజలు సైతం స్తోమత లేకున్నా తాహతుకు మించి భారీగా ఖర్చు చేస్తున్నారు. ఇక ప్రజాప్రతినిధులైతే ఆ అట్టహాసం వేరే లెవెల్లో ఉంటుంది. అందుకు భిన్నంగా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి మాత్రం దాతృత్వాన్ని చాటుకోవడంతో ఆదర్శవంతమైన సందేశాన్ని అందించారు. తన కుమారుడి పెళ్లి రిసెప్షన్ కోసం ఖర్చు చేయాలనుకున్న రెండు కోట్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందించారు. తన నియోజకవర్గంలోని లక్ష మంది రైతులకు ఒక్కో యూరియా బస్తా అందించాలని ఎమ్మెల్యే బత్తుల కోరారు. ఎమ్మెల్యే బత్తుల కుటుంబ సభ్యులను సీఎం రేవంత్ రెడ్డి అభినందించారు.
మా బాబు సాయి ప్రసన్న వెన్నెల పెళ్లి సందర్భంగా రిసెప్షన్ కోసం కేటాయించిన డబ్బుల్ని మిర్యాలగూడ రైతులందరూ బాగుండాలా, ఆ రైతు సంక్షేమం కోసం మనం డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ డబ్బుల్ని ముఖ్యమంత్రి గారు, మా ఎంపీ గారు అందరూ కలిసి దీన్ని ఎట్లా ఉపయోగించాలా, ఏ రకంగా ఉపయోగించాలా, దాన్ని రైతు సంక్షేమం ఓన్లీ మిర్యాలగూడలో ఉన్న రైతులు సుమారు దగ్గర దగ్గర లక్ష మందికి దీన్ని ఏదో రకంగా ఉపయోగించాలన్న ఉద్దేశంతో చెక్కు మా కుమారుడు, మా కోడలు చేతి మీదుగా ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరిగింది.